Hi friends, welcome back to our YouTube channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో Independence Day రోజు తీసిన వీడియో. పాప అయితే సెవెన్ థర్టీకి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఎయిట్కి జెండా ఆవిష్కరణ చేస్తారంట. పాప వెళ్ళిపోయాక నేను ఇక్కడైతే నేను మా పెద్ద పాప కలిసి బట్టలు అయితే వాష్ చేసుకున్నాము. చేసుకొని టెర్రస్ పైకి అయితే తెచ్చి ఆరేస్తున్నాను. ఇంకా కొంచెం ఈ రోజైతే ఎండగానే అనిపిస్తుంది, అందుకే వాష్ చేశాను. త్రీ డేస్ నుంచి కంటిన్యూగా వర్షాలు కురుస్తున్నాయి కదా, అందుకే బట్టలు అయితే అసలు వాష్ చేసుకోవాలనిపించలేదు, బద్ధకంగా అనిపించింది. ఇంకా అలానే ఉంటే అలా ఉంటాయి అని చెప్పేసి అయితే కొంచెం ఎండ వస్తుందని చెప్పేసి అయితే ఈ రోజు అయితే మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాము. ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి చపాతీ పప్పు అయితే చేశాను. పాపకి యాపిల్స్ డ్రై ఫ్రూట్స్ అయితే స్నాక్స్ బాక్స్కి అయితే పెట్టించాను అనమాట. తనైతే తీసుకెళ్ళింది. ఇంక ఇక్కడైతే ఇంకా ఏంటి అంటే అస్సలు ఓపిక అనేది అస్సలు రావడం లేదు ఈ వర్షాలకు. నాకు కొంచెం ఎట్లా అంటే వర్షానికి నాకు తిమ్ము కాలు చేతులు కొంచెం తిమ్ముళ్ళు వస్తాయన్నమాట. హెల్త్ కూడా బాగుండదు. ఇంకా మరీ చలికాలమైన వర్షాకాలమైనా కొంచెం కాలు చేతులు తిమ్ముళ్ళు వస్తాయన్నమాట. ఎక్కువ పని అయితే చేసుకోలేను. సరేలే అని అలా నేను నా హెల్త్ని బట్టి మా పాప నాకు హెల్ప్ చేస్తుంది, మా పెద్ద పాప అయితే. ఇంకా తను కూడా త్రీ డేస్ అయితే ఫోర్ డేస్లో త్రీ డేస్లో మొత్తానికైతే కాలేజీకి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడు నాకు ఇంకా నేనే కొంచెం కొంచెం పనులు అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే పాప అయితే హెల్ప్ చేయడం వల్ల సరిపోతుంది మా ఇద్దరికి అయితే. బట్టలు అయితే కంప్లీట్ చేయడం అయిపోయింది అబ్బా మొత్తానికైతే. అస్సలు బట్టలు అయితే పెద్ద పని నాకైతే. ఇంకా బాగా ఆకలి అనిపించింది. వెంటనే వచ్చి తెలుసు కదా నేను ఎప్పుడు చపాతి చేసుకున్నా పప్పులో ఇలా అయితే చపాతీనంతా పీసెస్ కింద చేసుకొని ఇలా అయితే మిక్స్ చేసుకొని అయితే తింటానన్నమాట. ఇది నా అలవాటు, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మా చిన్న పాపకు కూడా ఇలానే కల్పిస్తాను నేను. అలా ఎందుకో అలా తింటేనే నాకు తిన్నట్టు అనిపిస్తుంది చపాతి. నార్మల్గా ఇలా తీసుకొని కర్రీలో తినాలనిపించదు, ఇలానే తినాలనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇట్లా. కొంతమందికి అలవాటు ఉండే ఉంటుంది కానీ చెప్తున్నా జస్ట్.
ఇంక ఇక్కడైతే మార్నింగ్ దేవునికి అయితే టెంకాయ కొట్టాను. పచ్చి కొబ్బరితోని చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలో. అసలే వర్షాకాలం కూల్గా ఉంది, వేడివేడి అన్నంలో ఎందుకో పచ్చడి తినాలనిపించింది. పిల్లలు కూడా చాలా ఇష్టం అనమాట కొబ్బరి పచ్చడి. ఇంకా చేద్దామని చెప్పేసి అయితే పీసెస్ అయితే చేసుకొని ఇలా శనగపప్పు, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేసి ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం సాల్టు, పసుపు అయితే వేసాను అనమాట. వేసి కొంచెం ఫ్రై అయితే చేస్తున్నాను. మరీ బ్రౌన్గా అవసరం లేదు, నార్మల్గానే ఫ్రై చేసుకొని ఇంకా మిక్సీకి పట్టేసుకోవడమే అంతే. చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలో. నేను ఇలా ఫ్రై చేసేలోపే ఫుల్ వర్షం వస్తున్నట్టు అనిపించింది. మిక్సీకి వేసేసి బయటికి వచ్చి చూస్తే ఫుల్ వర్షం అనమాట. ఇంకా మా పాప మమ్మీ వర్షం వస్తుంది వెళ్దాం పద పైకి అంటే టెర్రస్ పైకి అయితే వెళ్తున్నాము.
వర్షం పడుతుంది. అక్కడ చూసి బట్టలు బట్టలు తీసి వాన పడుతుంది ఫ్రెండ్స్. తడిసిపోతున్నా ఫ్రెండ్స్ నేను, వాన ఏం పడుతుందో. ఇలా ఆరేసినాము, ఇలా వర్షం వచ్చేస్తుంది. అర్ధగంటనే హాఫ్ అన్ అవర్కే వర్షం.
సడన్గా గొడుగు తీసుకొని వచ్చి బట్టలన్నీ తీసాము, వాన తగ్గిపోయింది. అక్కడ చూడండి సూర్యుడు ఎలా వచ్చాడో, మంచిగా అనిపించింది నాకు. మళ్ళీ ఆరేద్దాం అనిపించింది, వద్దులే మళ్ళీ పడేటట్లుంది. చిన్న చిన్న చినుకులు ఉన్న బట్టలు సగం కూడా కొంచెం ఆరిపోయినాయి కంప్లీట్గా, మళ్ళీ తడిచిపోయినాయి లైట్గా అది కూడా. ఇంకా సడన్గా దెబ్బ దెబ్బ జల్దీ జల్దీ అయితే వచ్చేసామన్నమాట. ఇంకా మొత్తానికి అయితే బట్టలు అయితే తీసుకొని కిందికి అయితే వెళ్ళి సోఫాలు అయితే వేసేసాను, తర్వాత ఆరేసుకుందాంలే అని చెప్పి. ఇంకా మార్నింగ్ అయితే ఇక్కడైతే జెండా అయితే ఎగురవేశారనమాట మా కాలనీలో. పాపకు టైం అయింది కదా, వన్ థర్టీకి వస్తున్నది పాప అయితే. ఇక్కడ మా కాలనీలో అయితే కొంచెం ముందుకు ఇక్కడ జెండా అయితే ఎగురవేశారు. ఇంకా పాపకి ఈరోజు కొంచెం యాక్టివిటీస్ ఉంటాయంట, అందుకే మార్నింగ్ సెవెన్ థర్టీకి వెళ్ళింది. ఇప్పుడు వన్ థర్టీకి కొంచెం లేటుగా వస్తుందంట బస్ అయితే. తన కోసం అయితే ఇక్కడ మాకు మా గల్లీలోకి బస్సు రావడానికి ఇబ్బంది అవుతుందంట, అందుకే ఇక్కడ రోడ్డు పక్కకైతే దించేసి అయితే వెళ్తున్నాడు డ్రైవరు. రోడ్ అయితే చిన్న ఉంది మా కాలనీ రోడ్డు, అందుకే ఇంతకుముందు వ్యాన్ వస్తుంటే మా ఇంటి ముంగలకు వచ్చేది. ఇప్పుడు బస్సు అయితే పెద్ద ఉంది, అందులో ఇది గల్లీ సరిపోవట్లేదంట, అందుకే మా మా ముంగలున్న రోడ్ దగ్గరికి వచ్చి అయితే వదిలేసి అయితే వెళ్ళిపోతాడనమాట. బస్సు ఇక్కడికైతే వస్తుంది. ఇక్కడైతే నేనైతే వెయిట్ చేశాను. సడన్గా అయితే మా పాప అయితే వచ్చేసింది. పాప ఫేస్ అంతా డల్ అయిపోయింది, మార్నింగ్ వెళ్ళింది కదా. ఇంకా అదే రోజు ఈవినింగ్ మేము బయటకు వచ్చామన్నమాట, Independence day evening. ఇంకా పాపకి రాధ గెటప్ వేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ దండలు ఉంటాయి కదా, అవైతే చూస్తున్నాము.
బీడ్స్తోని చాలా హెవీగా అనిపించినాయి. మా పాపకి లైట్ వెయిట్ కావాలంట. అక్కడైతే లైట్ వెయిట్ అసలు లేవన్నమాట, బీడ్స్ టైపే ఉన్నాయి, కొంచెం హెవీగా ఉన్నాయి. తను గొలుసులు గాజులు ఏ పెట్టుకోదు, అందుకే నాకు ఇంత హెవీగా వద్దని అయితే అంటుంది. కాసేపు పెట్టుకో నాన్న అంటే అసలు నచ్చుకోవట్లేదు. నాకు చాలా మంచిగా అనిపించినాయి బీడ్స్తోని నాకు మా పెద్ద పాపకైతే. మొత్తం కృష్ణుని గెటప్ కావాల్సిన సామానే ఉందన్నమాట ఇక్కడైతే. అసలు రాధవి చాలా తక్కువ ఉన్నాయి అన్నమాట ఈ కాలనీలో. తె నాకు తెలిసి అందరు కృష్ణుని గెటప్ వేసే బాయ్సే ఉన్నారేమో అనిపించింది నాకు. అసలు రాధ గెటప్కి సంబంధించింది ఈ త్రీ త్రీ పేర్సే ఉన్నాయి, ఏడ చూసినా అసలు అక్కడైతే లేవన్నమాట. ఇంకా ఏం చేస్తామని చెప్పేసి అయితే చూస్తే మా పాపకి నచ్చుకోలేదు, ఇంకా ఆ దండ హెవీగా అనిపించింది అంటే వద్దనేసింది. ఇంకా అదే షాపు ముంగలికి కొంచెం ముందరికి వచ్చామన్నమాట, లేడీస్ కన్నరికి. ఇడ ఇట్లా ప్రెసిడ్ ముక్కు పిల్లలు ఉంటాయి కదా గోపి రాధ చేయడానికి. రాధకి కావాల్సింది మెయిన్గా ముక్కు పుడకనే కదా, ప్రెస్ చేస్తారు కదా ఆ ముక్కు పుల్లలు అయితే చూపించండి అంటే తనైతే చూపిస్తుంది. మా పాప ముక్కు కొంచెం చిన్నగా ఉంది కదా, ఇది పెట్టానని అయితే ఇస్తుంది అనమాట తను, ఇది బాగుంటుందని. చాలా పెద్దగా అనిపించినాయి ముక్కు పుడకలు కూడా, తనకి ముక్కుకు దగ్గ కొంచెం చిన్నగా అనిపిస్తే బాగుంటుందని అయితే చూస్తున్నాము. ఇది చూడండి బాగుంటుంది మీ పాపకనైతే చూపిస్తుంది. ఇది పెట్టి చూస్తే కళ్ళ నిండా నీళ్ళు వచ్చినాయి అనమాట పాపకి. అసలు నాకు వద్దు అని అంటుందన్నమాట. ఓన్లీ ప్రెస్ చేస్తేనే అంత చిన్న పెయిన్ కూడా భరించుకోలేదు. మా ముగ్గురు పిల్లలు అంతే అనమాట, చాలా సెన్సిటివ్ అనమాట. పిల్లలనే కాదు నేను కూడా అంతే అనుకోండి. ఇంకా ఇక్కడైతే ఆ ప్రెస్ చేసి పెట్టి చూసాము, అసలు ముక్కు పుడకలు కూడా రెండే ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి అంట ఇవి కూడా. ఇంకా మేము మరీ ముందుకు వెళ్ళాలంటే చాలా షాపులు ఉన్నాయి కానీ ఇంకా ముందుకు వెళ్ళలేమన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ కూడా మా ఆయన అయితే లేడు, మేమే కొంచెం ముందుకైతే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడైతే ఇది చూస్తే, ఇది పెట్టి చూస్తే కూడా పెయిన్ వస్తుంది అని అన్నది పాపకి. కళ్ళ నిండా నీళ్ళు వచ్చినాయి ప్రెస్ చేసి పెట్టి చూసింది మా పాప అయితే. ఇంకా లాస్ట్కి ఇది కూడా వద్దన్నది, ఇంకా తీసుకోలేదు, నచ్చుకోలేదు. ఇది కూడా నాకు నొప్పి వస్తుంది, నేను కొంచెంసేపు కూడా పెట్టుకోను అంటుంది. ఇంకా తీసుకుపోయి వేస్ట్ కదా. అది ఒక్కటి టూ హండ్రెడ్ చెప్పారు. తీసుకుందాం అనుకున్నాను, ఇలా రీల్స్ కూడా అవసరం వస్తాయి అనుకొని తనైతే తీసుకోలేదు. ఇంకా ఓన్లీ తిలకాలు, కలర్స్ తిలకాలు ఉంటాయి కదా, అవి తీసుకొని అయితే బయట న్యూడిల్స్ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చి ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తీస్తున్న వీడియో. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ వీడియోకి అయితే రాధా గెటప్ కోసం అయితే మా పాప అయితే మేకప్ అయితే వేసి అయితే పాపను రెడీ అయితే చేస్తుంది. ఇంకా పాపను అయితే పడుకోబెట్టుకొని పైన కూర్చొని కూడా తనకు ఓపిక ఉంటలేదు చూడండి, పడుకొని ఇంకా పాప అయితే మేకప్ అయితే వేస్తుంది చిన్న పాపకైతే. ఇంకా రీల్స్ కూడా మాది ఇదే ప్రాసెస్, పడుకోబెట్టుకొని మేకప్ వేసినాక తను రీల్స్ అయితే చేస్తుంది.
ఇంకా మొత్తానికైతే లైట్గా మేకప్ అయితే వేసేసి లిప్ లిప్స్టిక్ అయితే వేస్తున్నాము. తర్వాత మొత్తం మేకప్ కంప్లీట్ అయిపోయాక నేనైతే తిలకాలతోనైతే ఇలా బొట్లు అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. మొత్తానికైతే మా సింపుల్ లిటిల్ రాధనైతే ఇలా అయితే రెడీ అయితే చేసాము ఇంట్లో ఉన్న వాటితో.
ఎలా
ఉంది ఫ్రెండ్స్ మా ఇంటి లిటిల్ రాధా? ముక్కు పుడక తక్కువైంది, ముక్కు పుడక పెట్టుకుంటే చాలా బాగుండు, కానీ తనైతే పెయిన్ వస్తుందని అయితే పెట్టుకోలేదు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వ్లాగ్ అయితే. వీడియోకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టి నా దాకైతే పంపించండి friends. Thank you for watching. మరో మంచి వ్లాగ్తో అయితే కలుసుకుందాం. Bye. Subscribe to my YouTube channel friends, support me.